ఊహు ఊహు ఏంటి మాస్టర్ ఊహు?
నచ్చలేదు భద్రం గారు.
నచ్చకపోవడం పెట్టండి. 15 రోజుల నుంచి తిరగని కొంపలేదు, చూడండి అమ్మాయి లేదు. అందమైన అమ్మాయిలు చూపించాను, అప్సరసలు చూపించాను, చెంగు చెంగుని చిలకలు చూపించాను. ఎక్కడికి వెళ్ళినా ఒకటే పాట, నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదు. వెళ్ళిన చోటల్లా నిరుత్సాహంతో మీరు, నీరసంతో మీ ఓడు. ఇదిగో వచ్చేసాడు.
అది కాదు భద్రం గారు, నేను చెప్పేది
ఏది కాదండి, నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
అది కాదండి
మీకేమన్నా నచ్చట్లేదు. Such big issue for small issue అంటే ఇదేనండి. ఏంటండి మాకు ఈ టార్చర్?
భద్రం గారు, కోప్పడకండి, నేను చెప్పేది వినండి.
ఏంటి చెప్పండి.
నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను, ఆ అమ్మాయి నాకు కావాలి.
పర్టికులర్ అమ్మాయా?
అదేంటో నాకు చెప్పలేదు. ఎవరా అమ్మాయి, ఎక్కడ చూసు?
ఎప్పుడో చూశాను లేరా.
కలర్ ఫోటో ఏదైనా ఉందా?
కలర్ ఫోటో ఉంటే ఈ గొడవంతా ఎందుకు భద్రం గారు?
పోనీ అమ్మాయి ఇదే బిజినెస్?
ఇదే.
ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పండి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో.
ఎక్కడ ఏముండాలో అక్కడ ఉంటాయి, ఎక్కడ ఏముండకూడదో ఉండవు. ఇలియానా లాంటి నడుము, సమంత లాంటి నవ్వు, కళ్ళు చూస్తేనండి కాజలో కత్రినో తెలీదు.
ఓహో,
అలా అనుష్క అంత హైట్ ఉండదు, త్రిష లాంటి డస్కి కలరు కాదు. పరిణీతి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు, కోపంతో అలియా భట్ మూతి తిప్పినట్టు ఉంటదండి.
అడ్డే
ఏంటి సార్ అలా చూస్తున్నారు?
మీరు పరవట్టండి మాస్టరు, పరవట్టండి. ఈ మల్టీ స్టార్స్ అందరిని మడతట్టి మీ మంచం మీద నేను తీసుకురాలండి. నన్ను వదిలేండి మహాప్రభు, నన్ను వదిలేండి. మీకు దండం,
భద్రం గారు
భద్రం గారు నా మాట వినండి.
నీకు కూడా దండమే.
భద్రం గారు
ఇలియానా అంట, కాజల్ అంట, అనుష్క అంట.
మధ్యలో వదిలేసాడేంట్రా?
ఏంట్రా చూస్తున్నావు?
ఈ యాప్లో ఆ అమ్మాయిని చూపిస్తుందిరా.
రేయ్, నువ్వు వెతికే అమ్మాయి అమ్మాయినా?
ఏమోరా ఫేస్ చూడలేదు, ఇందని చడితిరిగే ఉంది.
నేను మారుతుందా?
రే ఎవరో ఏంటో మనకెందుకురా.
రే దాని రష్ చూడు, అర్ధరాత్రి కొత్త బస్ స్టాప్ లో అది లపాయి కాకపోతే ఇంకేంట్రా నడవాయ్.
రే వద్దురా, ప్రాబ్లం అవుద్దేమో.
ప్రాబ్లం లేదు, ఏం లేదు, నేను ఉన్నా కదా, నడు.
ఏంటే వస్తావా?
ఏమనుకున్నావురా? ఏమనుకున్నావు?
హలో, ఏమైందండి?
నా డ్రెస్ అంట మిడ్ నైట్ అంట లాపాకి అనుకుంటున్నాడు. తొంత పట్టుకుని ఏమనుకున్నావు బే?
రే అలా అనుకోవడం తప్పు కాదు.
అయితే మాత్రం కొట్టేస్తా అది.
రే ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నారా?
ఏంటి ఏంటి
ఏంట్రా?
హలో చెప్తున్నా కదా, వెళ్ళండి.
రే
చూస్తారా? చూసుకుంటా మీ సంగతి.
వెళ్ళ.
ఏంట్రా నువ్వు చూసేది, నడు.
చాలా thanks అండి.
It's okay అండి.
ఈ మధ్య లపాకి అని ఒక యాప్ వచ్చింది. ప్రతి విధవ యాప్ చూడడం, ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం. కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు.
మేము చిన్నప్పటి నుంచి చాలా మంచి అండి. ఏం కాదా?
ఆటో ఇలా రా.
Thanks అండి, thank you so much. Bye
bye అండి.
Bye Bye bye.
bye.
ఇరా వెళ్తావా?
వెళ్ళి దింపేశారా? రే నాకేం తెలుసు లపాకి కాదు.
లపాకి లపాకి.
రే రే
నాకు డౌట్గానే ఉందిరా.
ఇల్లు బాగానే ఉందిరా.
ఎవరా మీరు?
టూలెట్ బెడ్ చూసి వచ్చామండి, రెంట్కి రూమ్ కావాలి.
ఫ్యామిలీయా బ్యాచిలర్సా?
బ్యాచులర్స్ అంటే ఎవరు రూమ్ ఇవ్వట్లేదని చెప్పి ఫ్యామిలీని అబద్ధం చెప్పలేం కదా సార్.
అంటే మీరు బ్యాచిలర్స్ అన్నమాట.
సార్, రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచోళ్ళం సార్.
అవును నాన్న, మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచోళ్ళు.
మీరా?
హాయ్.
వీళ్ళు నీకు తెలుసా?
అదే రాత్రి చెప్పానే, ఇద్దరు కుర్రోళ్ళు నన్ను సేవ్ చేశారని, అది వీళ్ళే.
అంతకుముందున్న రూమ్ ఎందుకు ఖాళీ చేశారు?
ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్, సిగరెట్ కాలుస్తాడు, దానికి తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే. మీకు అలాంటివి వెళ్ళలేవు కదా సార్?
ఏం చేస్తుంటారు మీరు?
జాబ్ అండి, సాఫ్ట్వేర్.
నేను ఒక రెండు చెప్తాను, బేరం ఆడకూడదు,
ఆడాం సార్,
ఆడం సార్, ఉంటాం సార్.
బుద్ధిగా ఉండాలి.
ఉంటాం సార్. మీ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడండి సార్.
రే
రేయ్, నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా.
చూడలేదు సార్. మీకు ఒకతే కూతురు అండి, ఇంకో కూతురు కూడా ఉందండి.
వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను.
sir sir sorry sir, ఏదో తెలియదు.
Sir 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 ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను సార్.
మన ఏంట్రా మన? ఏమైనా నువ్వు నాకు నచ్చావు, వీడు నాకు నచ్చలేదు.
Thank you sir.
నాకు కూడా నాన్న, కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి.
ఓ,
సరే అయితే వీళ్ళకి ఆ పోర్షన్ చూపించు.
సరే నాన్న. ఇది హాల్, ఇది బెడ్రూమ్ అండి.
ఏమండి, బాత్రూమ్లు బెడ్రూమ్లు మేము కూడా గుర్తుపట్టగలమండి.
ఇదేమో
కాకపోతే మీరు చెప్తుంటారు, మేము వింటుంటాం.
<laughs> నా పేరు శ్రావణి, మీ పేరు?
సత్య.
బాగుంది.
నా పేరు శాండీ.
బాలేదు.
తిరుందా?
ఒక్క నిమిషం,
Can you recheck the code? Because today is the last day we have to submit it.
Phone
ఎవరు?
భద్రం.
సార్ నేనే సార్. సారీ సార్, నేను నైట్ ఫ్రస్ట్రేషన్ ఏదో మాట్లాడేశాను. ఆ తర్వాత మీ గురించి ఆలోచించానండి. మీ ఒంటరి పోవటం గుర్తొచ్చి చాలా బాధ అనిపించిందండి. ఈ సిటీలో 100% సక్సెస్ రేషియో ఏకైక బ్రోకర్ నేనేనండి. అలాంటి నేనే మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా ఉందండి. సార్, మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ వల్ల అలాంటి చీప్ కంపెనీ తీసుకెళ్ళాను, కానీ మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి. మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంప తీసుకెళ్తాను. అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుద్దని ఆశిస్తున్నానండి. ఏమండోయ్, వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి. అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది, చక్కగా గీసేసుకోవచ్చు. తొందరగా వచ్చేయండి మరి.
ఓకే.
పండు, మా friend Satya, software engineer.
Hi.
Master, ఆ భుజమండి తీయండి, తీయండి తీయండి తీయండి. jyothilakshmi బిల్ తీసుకోండి.
కార్డండి.
హ్యాపీయా?
భద్రం గారు, thank you అండి, thank you very much. Full happy అండి.
Happy కదా? మొత్తానికి పట్టిస్తాం.
నాకు jyothilakshmi కావాలి.
ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్.
బుకింగ్ అయిపోవడం ఏంటి? గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ. అసలు నేనెవరో తెలుసా? ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామికవేత్తని. సింగిల్ స్వైప్ లో కొంప మొత్తం కొనేయగలిగిన కెపాసిటీ ఉన్నోడిని.
సారీ సార్, ఇవాళకి బుకింగ్ అయిపోయింది. కావాలంటే ఈ అమ్మాయిని ఏమైనా ట్రై చేస్తారా?
నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను. I'm top play boy in the city. Don't play games with me. Look, నాకు టేస్ట్ ఉంది, స్టాండర్డ్స్ ఉన్నాయి brother. Kamalakar, Jyothilakshmi perfect combination.
రేపటికైతే problem లేదు సార్, మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా.
ఓకే, రేపటిదాకా వెయిట్ చేస్తాను. I want Jyothilakshmi only. Okay, Kamalakar compromise అవ్వలేడరా, please fix.
ఏసై.
ఏంటి?
తలపేసాయి.
ఓకే,
దగ్గరికి రా. పట్టుకోగలవా? నాకు ఊపిరి ఆడకుండా పట్టుకోగలవా? సిగ్గుపడే మకాన్ని నిన్నే చూసా.
Thanks.
వేలైనా పట్టుకో.
ఏంటి?
వేళ్ళు వణుకుతున్నాయి. కొత్త
అవును.
కబుక్కుని లాగేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతా. ఇలా అని ఇలా పట్టి లాగేస్తే నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు. నువ్వు రొమాంటికే గాని నీకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి. బియర్ తాగుతావా?
వద్దు.
విస్కీ?
నో,
రెండు పెగ్గులై లైన్లోకి వచ్చేస్తా.
నాకు అలవాట్లేదు.
ఏ అలవాటు లేదు కానీ ఈ అలవాటు ఉందా నీకు?
ఇది కూడా లేదు. జస్ట్ నేను చూడడానికి వచ్చాను.
ఓన్లీ చూడ్డానికా?
లాస్ట్ మంత్ మార్కెట్లో చూసా, మధ్యలో సిటీ బస్ అడ్డొచ్చి మిస్ అయిపోయావు. అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా.
నా కోసమా వెతుకుతున్నావా? నమ్మాలా?
నువ్వు చచ్చినట్టు నమ్మాలి, ఎందుకంటే తిరిగింది నేను. నేను చెప్తున్నాను,
ఎందుకు?
నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని.
ఏంటి మీది భీమవరమా?
అయ్య బాబాయ్, నీకెలా తెలుసు?
ఇలాంటి ఎద్ద వేషాలు వేసేది మీ ఊరోళ్లే కదా.
Thank you.
धक धक करने लगा ओ मोरा जियरा डरने लगा। तिलाना तिलाना ना किसी कर खूना चिक चिक तुन्ना ना ना ना। चुरा लिया है तुमने जो दिल को। ఇంకా ఎన్ని పాటలు పాడాలి? ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా?
నీకు మాట చెప్పనా?
చెప్పు.
I love you.
మళ్ళీ చెప్పు.
I love you.
నాతో రాత్రంతా గడిపిన ప్రతి మగాడు చెప్పింది ఇదే.
కానీ నేను ఇంకా గడపలేదు కదా. See you tomorrow.
మళ్ళీ రేపు వస్తావా?
మళ్ళీ మళ్ళీ వస్తాను.
పియా తూ జల్దీ ఆజా. హాయ్.